అందరికీ ధన్యవాదాలండి. మన వీడియో ఫస్ట్ టైం కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. సంక్రాంతి పండగకి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామండి. ఇది చూడండి, భోగి మంటలు, ముగ్గులు. అసలు సంక్రాంతి అంటేనే పల్లెటూర్లలో చాలా బాగా ఘనంగా చేసుకుంటారండి. ఈ గోరంట్ల గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. కబడ్డీ ఆటలు, అంత్యాక్షరి, ఇంకా చైరు కుర్చీ ఆటలు, అసలు ప్రతి స్టేజీ కట్టి మంచిగా డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇవన్నీ మాత్రం కండక్ట్ చేసుకున్నారు. చూడండి, భోగి పళ్ళు కూడా పోస్తున్నాము, భోగి మంటలు వేస్తారు, ముగ్గులు చూడండి. ఈ పల్లెటూరు వాతావరణం మొత్తం చూసేయండి. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా. ఇగో మా మనవడికి ఇంకా మా తమ్ముడు వాళ్ళ బామర్ది కొడుకు ఇద్దరికి కూర్చోబెట్టి మేము భోగిపళ్ళు పోసాము. చిన్నపిల్లలు కూర్చోట్లేదు కాబట్టి వాళ్ళ అమ్మల్ని కూడా కూర్చోబెట్టి ఆ విధంగా భోగిపళ్ళు పోసి మంగళహారతలు ఇచ్చాము. ఈ భోగిపళ్ళు పోయడంలో దాన్ని వెనక ఉండేది ఏంటంటే మంచిగా నరదృష్టి ఉండకుండా పోతుంది. ఈ భోగిపళ్ళు పోయడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని పల్లెటూరులో ఈ విధంగా కూడా హరిదాసులు తిరగడం, వాళ్ళకి అందరూ హరిదాసులకి అక్షయ పాత్రలో డబ్బులు వేస్తారు, ఆ గోతంలో బియ్యం పోస్తున్నారు. చూడండి, నేను కూడా వేస్తున్నాను. ఈ అవకాశం మాకు ఈ విలేజీలోనే ఈ అవకాశం దొరికిందండి. ఇట్లాంటి అవకాశం మనకి సిటీల్లో దొరకదు. ఈసారి మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి మేము అన్నీ మంచిగా పండగ వాతావరణం అయితే చూసామండి. ఇదిగో చూడండి, ముగ్గులు పోటీ. ఇక్కడ రామాలయం ఉంటుంది ఊర్లో. ఆ రామాలయం దగ్గర ముగ్గులు పోటీ పెట్టారు. ముగ్గురికైతే మంచి గిఫ్ట్లు అయితే ఇచ్చారు, ఫస్ట్, సెకండ్, థర్డ్. తర్వాత ప్రతి ఒక్కళ్ళకి ముగ్గులు వేసిన వాళ్ళకి చిన్న గిఫ్ట్లు అయితే ఇవ్వటం జరిగిందండి. ముగ్గులు చూసేయండి, ఏ ముగ్గు బాగుందో మీరు కామెంట్లో తెలియచేయండి. చాలా బాగున్నాయి కదా ముగ్గులు. చూడండి, అందరూ కష్టపడి రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్దారు. చాలా అందంగా 1 అవర్ టైం ఇచ్చారండి. ఈ ప్రోగ్రామ్స్ సెలబ్రేషన్ చేసుకొని అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు ఇందులో. ఈ గేమ్స్లో కానీ కబడ్డీ ఆటల్లో కూడా అసలు తగ్గేదే లేదన్నట్టు ఆడారు. లేడీస్, జెంట్స్కి ఏమాత్రం తీసిపోకుండా పోటాపోటీగా తాడు లాగే ఆటలు ఇవన్నీ కూడా ఇక్కడ ఈ గ్రామస్తులు నిర్వహించుకున్నారండి. మేము అందులో కొన్ని చూసి వీడియో తీసాము, అది కూడా మీకు సరదాగా చూయించేద్దాము, ఎలాగా వీడియో తీసాం కదా అని చెప్పేసి.
ఇలా వీడియో పెట్టానండి. ఇదిగోండి, రామాలయంలో ధ్వజస్తంభం దగ్గర కూడా ఇంత మంచిగా రంగవల్లులు ఇద్దరైతే వేశారు ఈ పక్కన. చూడండి, అసలు ఈ ముగ్గులో చూసినట్టయితే మన ఇండియా జెండా, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి ముఖాలం చాలా అందంగా ఉందండి. అసలు ముగ్గులు ఏది చూసినా ఒకదానికొకటి మించి ఉన్నాయి. ఆ కలర్స్ ఏంటి, ఆ భోగి కుండలు, చెరుకు గడలు. ఈ రైతు నేస్తం ముగ్గు మా మరదలు వేసిందండి, మా చిన్న తమ్ముడు భార్య భవానీ. తనకు కూడా ఒక మంచి గిఫ్టే వచ్చింది. చూడండి, వెంకటేశ్వర్ల స్వామి ముఖం ఎంత అందంగా ఉందో, అమ్మవారి ముఖం అసలు ఇంకా చెప్పనక్కర్లేదండి. ఈ రంగువల్లులు మాత్రం చాలా అందంగా ఉన్నాయి. ఇంకా అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళేపాటికే చక్రాలు చేసి ఉంచారు మరదలు అమ్మ. ఇంకా మేము వెళ్ళి అయితే arisalu చేసామండి. ఇంకా చాలా చాలా వీడియోలు కూడా ఉన్నాయి, మంచిగా అన్ని వీడియోలు పెడతాను చూడండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ కొట్టండి. మా వీడియోలు నచ్చినాయా నచ్చలేదా, ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా నాతో షేర్ చేసుకోండి. కామెంట్ ద్వారా నేను అలాంటి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను, కంపల్సరీ పెడతానండి. మేము వీడియోలు చేస్తూనే ఉన్నాము, కానీ ఎడిటింగ్కి కొంచెం లేట్ అవుతుందండి. ఇక్కడైతే నేను మా మరదలు వచ్చి ముగ్గులు ఏది బాగుందనేది మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఇది బాగుంది, ఇది బాగుందని సరదాగా చూస్తున్నామండి మేము. నాకు నచ్చిన ముగ్గులు చూపిస్తున్నాను, ఇది బాగుంది, ఇది బాగుందని. ఇంకా ఇక్కడ చైరాటలు పిల్లలు ఆడుతున్నారు. వీళ్ళకు కూడా, ఈ పిల్లలకు కూడా ప్రతి ఒక్కళ్ళకి ఒక చిన్నదో పెద్దదో ఏదో ఒకటి గిఫ్ట్ అయితే వచ్చింది. అక్కడ నిలబడి ఉన్నారు కదా, తను మొత్తం ఈ ప్రోగ్రామ్కి ఫిక్స్ చేసి మాట్లాడించి గిఫ్ట్లు అవన్నీ అరేంజ్ చేసి అందరూ కూడా ఈ గ్రామస్తులందరూ కూడా పాల్పంచుకున్నారు. చూడండి, అంత్యాక్షరి ప్రోగ్రాం పోటాపోటీగా జరుగుతుంది. చాలా బాగా పాడారు.
ఇదిగోండి చైరు ఆట పిల్లలకి, 10th class పిల్లలకి వేరు, చిన్న పిల్లలకి వేరుగా పెట్టారు. ఇంకొక విషయం ఏంటంటే గొప్ప విషయం, ఇక్కడ నా పట్టి శీల పట్టి సీలు తిరిగేసి కింద పడిపోతే పిల్లలకి ఎవరికో దొరికింది. వాళ్ళు అనౌన్స్ చేసి నా పట్టి నాకు ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ నిజాయితీకి thanks అండి. ఇంకా తాడాట, కబడ్డీ అవి మరొక వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో ఇప్పటికి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. బాయ్ అండి.